చిన్నజీయర్ స్వామి వారు మనం ఎదురు చూస్తున్నటువంటి సమయం దగ్గరికి వచ్చేసింది. వారు మన ఆలయ ప్రాంగణానికి విచ్చేశారు. కావున భక్తులుగా నిర్మించుకున్నటువంటి దేవాలయాల ప్రాంగణానికి శ్రీ శ్రీ శ్రీ
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఎవరు నువ్వు దోశనా? ఎందుకు దోశ? యాగశాల కనబడట్లేదా?
అక్కడ కూర్చోవాలండి. అక్కడ యాగశాల దగ్గర ప్రాంగణంలో అంతా కూడా భక్తులు కూర్చోవాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా కాస్త వెనకకెళ్ళి కూర్చోండి. అక్కడ కుర్చీలు ఖాళీ ఉన్నాయి సార్, అక్కడ కూర్చోండి సార్. భక్తులంతా కూడా అక్కడ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
స్వాములంతా కూడా ఈ ముందు వరుసలో కూర్చోండి సార్.
అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, మన మునగనూరు గ్రామంలో రామానుజ నగర్లో మన గోశాల అనే బాగా పేరు పొందినటువంటి ప్రాంతంలో మన శ్రీభాష్యకార సిద్ధాంత పీఠం ద్వారా మొట్టమొదటి ఆలయ నిర్మాణ కార్యక్రమం జరుగుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో మనకి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి మంగళాశాసనాన్ని కృప చేయటం కోసంగా అస్మదాచార్యులు మన చిన్నజీయర్ స్వామి వారు జగదాచార్యులైనటువంటి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేటువంటి భగవద్ రామానుజుల యొక్క అద్భుతమైనటువంటి విరాట్ స్వరూపాన్ని లోకానికి చూపించినటువంటి మహానుభావులు.
హలో, భక్తులంతా కూడా ఈ ముందులో ఉన్నటువంటి వాళ్ళు వెనకకి వెళ్ళాలి. ఎవరు కూడా ముందుకు రావద్దు, ఎవరు కూడా ముందుకు రా.
ఏదో ఆక్రమిస్తున్నారు అని అంటే మేము చూడటానికి వచ్చి గేట్ తీసి అక్కడ అవన్నీ దీనికి వచ్చి ఏం చేద్దాం ఇప్పుడు అని భూములు అన్నీ ఆక్రమించి ఇక్కడ ఇండియా కదా.
దైవత్వాన్ని నిరూపించడం కోసం కృష్ణుడయ్యాడు. అంతటా నేనుంటాను అని తెలియచేయడం కోసం నరసింహుడయ్యాడు. ఒక్కసారి నన్ను తలుచుకుంటే చాలు, మళ్ళీ మళ్ళీ తలుచుకోక్కర్లేకుండా వాళ్ళని నేనే తలుచుకుంటాను అని చెప్పడం కోసం వరాహమయ్యాడు ఆయన. అది ఆయా సమయాల్లో తను చేసినటువంటి కార్యం. భగవంతుడికి ఎన్నో స్థానాలు ఉన్నాయి, ఎన్నో రూపాలు ఉన్నాయి. మనందరి మధ్య వ్యాపించిన రూపం ఉంది, దాన్ని పరస్వరూపం అంటారు. కనపడదు మనకి, చూడలేం. ఈ ప్రపంచాన్నంతటినీ నడపడం కోసమని తీసుకున్న స్థానం ఒకటి ఉంటుంది, వ్యూహం అంటారు. అది వింటాం కానీ దాన్ని కనలేము. అది ఎక్కడుందో మనకి ఇదమిత్తంగా వస్తాడు, అవతరిస్తాడు. ఆయా పనులు చేసిన తర్వాత అవతారం చాలించి మళ్ళీ వెళ్ళిపోతుంటాడు. రాముడిగా వచ్చిన ఓ పదకొండు వేల సంవత్సరాల కాలం ఉన్నాడట. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ. తర్వాత మళ్ళీ అవతారం కృష్ణుడిగా వచ్చాడు. ఒక నూట ఇరవై ఆరు సంవత్సరాల కాలం ఉన్నాడు. తర్వాత మళ్ళీ అవతారం చాలించి వెళ్ళాడు. ఈవేళ మనం రామాలయాలు, కృష్ణాలయాలు ఎక్కడైనా చూస్తున్నాం అని అంటే అవి ఆయా ప్రాంతాల్లో ఉండేటటువంటి భక్తులు భగవంతుడు ఇలా వస్తే బాగుండును అని అనుకుని ఆనాటి అవతారాన్ని తలుచుకుంటూ ఈవేళ కల్పించిన రూపంతో ఆరాధన చేస్తారు. ఇలా అవతారాలు బేస్ చేసుకుని విగ్రహాలు నిర్మాణం చేసి ఆరాధన చేసేటటువంటి స్థానానికి అర్చ అని పేరు.